నువ్వు పనిచేసే వరల్డ్లోనే మాట్లాడుకుందాం. నువ్వు చాలామంది యాంకర్స్తో పనిచేసావు, అనసూయతో పనిచేసావు, ఇంకెవరితో, రష్మితో చేసావు కదా.
అవును సార్. అవును సార్. అవును సార్.
వాళ్ళల్లో నువ్వు బెస్ట్ అని చెప్పాలంటే ఎవరిని చెప్పగలవు?
అయ్య బాబోయ్! వాళ్ళిద్దరు పాపం ఇద్దరు బెస్టే సార్. ఆహ్, స్టార్టింగ్ నుంచి 'జబర్దస్త్‌ని' మోసుకుంటూ వస్తున్నారు సార్ వాళ్ళు. ఆహ్, వాళ్ళు కూడా వన్ ఆఫ్ the pillar ఆ 'జబర్దస్త్‌కి'. ఆహ్, రష్మి కంపల్సరీ సార్.
anasuya, Rashmi ఇద్దరు.
ఇద్దరు ఇద్దరే.
అవునా?
ఇద్దరికీ సూపర్ టాలెంట్ ఉంది సార్.
బట్ అందులో కూడా గ్రేట్స్ ఉంటాయి కదా, బాలు గారు గ్రేటు, ఘంటసాల గారు గ్రేటు.
ఆ! <chuckles> ఎందుకు సార్ గొడవలయిపోతాయి.
బట్
<laughs> ఎవరి పేరు చెప్పినా ఎందుకంటే ఇద్దరితో నేను వర్క్ చేయాల్సినోడిని.
నిన్ను చ అదే అండి, నిన్ను చంపేస్తారేమో, నువ్వు అక్కడికి వెళ్ళి anasuya గ్రేట్ అంటావా అని రష్మి, రష్మిని గ్రేట్ అంటావా అని anasuya.
ఆ! <chuckles> అంతే సార్. ఆ!
వాళ్ళ వాళ్ళతో వర్కింగ్ ఎట్లా ఉంటుంది నీకు?
చాలా బావుంటది సార్.
అవునా?
ఇద్దరు బ ఆహ్, ఆ స్పోర్టివ్‌నెస్ ఎక్కువ సార్ ఇద్దరికి. హ్మ్. ఎందుకంటే నేను ఇద్దరితో వర్క్ చేస్తాను. ఇద్దరి మీద డైలాగులేస్తుంటాను. ఆహ్, చాలా స్పోర్టివ్‌గా తీసుకుంటారు సార్.
ఓకే.
ఆ!
ఇప్పుడు నార్మల్గా రష్మి అంత సోషల్ మీడియాలో అంత హల్చల్ ఏమి ఉండదు, కానీ ఏదో ఉంటుంది తనకున్నది కానీ, బట్ anasuya మాత్రం మామూలు రేజ్ కాదు, ఫైరు.
ఆ! anasuya కూడా పాపం ఏముండదు సార్. ఆహ్, ఆ కా ఆ కాసేపు ఏదన్నా, ఏదన్నా కోపం వచ్చిందంటే కాసేపు అలా మాట్లాడతారేమో గానీ వెంటనే చాలా సాఫ్ట్ సార్ ఆ అమ్మాయి.
అవును, బట్ నువ్వు సాఫ్ట్ అని మనం అనుకుంటాం, బట్ సోషల్ మీడియాలోకి వచ్చేసరికి మామూలు ఫైర్ కాదు.
చాలా సాఫ్ట్. <chuckles> అంతే సార్. నేను ఏ ఏ
ఏ తనేదో అంటుంది, ఇంక అక్కడి నుంచి ఫ్యాన్స్ నెటిజన్స్
అంతే సార్. న నేను నాకు తెలిసి ఆ అమ్మాయి ఏం చేసినా ఒకవేళ ఆ అమ్మాయి రైట్ అనుకుంటే ఆ టైంకి చేసేస్తది సార్. అందులో మరి ఆ!
వెనక ముందు ఏం చూడదు.
వెన్ ఆ అమ్మాయి రైట్ అనుకుంటే చేసేస్తది సార్. అందులో
అదేలే, తను మళ్ళీ అక్కడున్నప్పుడే చాలా సెన్సేషను, మన యాంకర్గా ఉన్నప్పుడే.
అవును సార్.
ఇంకా రంగమ్మత్త అయిన తర్వాత రేంజ్ మారిపోయింది.
ఆ! హ్మ్. కానీ బా చేసింది సార్ ఆ అమ్మాయి. రంగమత్తగా చాలా బా చేసింది. రీసెంట్‌గా 'పెద్ద కాపు' సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా కూడా ఆ అమ్మాయి క్యారెక్టర్ బానే ఉంటది సార్.
అవును, తన క్యారెక్టర్ అంటే డైరెక్టర్లు కూడా ఇప్పుడు తనకి ఒక క్యారెక్టర్ అని వాళ్ళు రాసుకుంటున్నారు anasuya కోసం, ఆ స్పేస్ ఇస్తున్నారు తనకి.
అదే సార్. అవును సార్. ఆ! అవును సార్.
చాలా గొప్ప విషయం.
బా పెర్ఫార్మ్ చేస్తుంది సార్.
పెర్ఫామ్ చేసినా చేయకపోయినా ఆ క్యారెక్టర్ సూటబిలిటీ మీద
అవును సార్.
త్రూ అయిపోతున్నది.
అవును sir.
She suits that character. ఇప్పుడు రంగమ్మత్తే దానికి ఎగ్జాంపుల్.
అంతే సార్.
అంత పెద్ద క్యాస్టింగ్లో ఆ క్యారెక్టర్,
ఆ! రంగస్థలం అనగానే గుర్తుండిపోయే క్యారెక్టర్‌లో అది కూడా ఒకటి సార్.
అయ్యో ఎంత మాట అసలు.
హ్మ్. అవును సార్.
తన తన మీదే కదా సినిమా క్లోజ్ అయ్యింది కూడా, తన మీదే, ఆ క్యారెక్టర్ మీదే కదా, తన్నే కదా చేస్తాడు బుచ్చిబాబు ప్రెసిడెంట్ చేయడం.
అవును సార్. అవును సార్. అవును. ఆ! ప్రెసిడెంట్. అవును సార్.
చాలా మంచి సక్సెస్ తనది ఇన్ జనరల్గా.
ఆ!
బట్ తను క్యారెక్టర్సు లేకపోతే తన కెరీరు కనుక నీకు చూస్తే ఏమనిపిస్తుంది?
ఆ! ఆమె కూడా చాలా చి చిన్న స్టేజ్ నుంచి వచ్చిన అమ్మాయే సార్ ఆ అమ్మాయి.
అవును
ఆ అమ్మాయి ఒక న్యూస్ ఛానెల్‌లో న్యూస్ రీడర్‌గా చేసేది. ఆ అమ్మాయి కూడా ఈ ఎనక జూ జూనియర్ ఆర్టిస్ట్ లాగే ఆల్‌మో జూనియర్ ఆర్టిస్ట్ అని కాదు. ఆహ్, హీరోయిన్ ఫ్రెండ్స్ క్యారెక్టర్ ఇలా ఎళ్లి చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆహ్, ఆ స్టేజ్ నుంచే వచ్చింది సార్. చిన్నగా ఈ 'జబర్దస్త్' అనే అవకాశం ఎప్పుడైతే వచ్చిందో అప్పటినుంచి <smacks lips> ఒక యాంకర్ ఎవరో మంచి గ్లామర్‌గా ఉంది, మంచి హైట్ ఉంది. ఆహ్, చాలా బాగా చేస్తుంది యాంకరింగ్ అని ఆ దృష్టి పడిన దగ్గర నుంచి ఆ అమ్మాయి ఆ లెవెల్‌కి అలా రీచ్ అయింది సార్ ఆ అమ్మాయి.
అవును, మెల్లిమెల్లిగానే అది కూడా అదే ఓవర్ నైట్ వచ్చిన సక్సెస్ ఏంటి.
ఆ! అవును సార్. వచ్చింది కాదు సార్.
ఆల్మోస్ట్ నువ్వు మగ తన ఆడ అంతే తేడా.
<chuckles> అంతే సార్. ఈ ఈ ఆల్‌మోస్ట్ ఆహ్, నా చాలామంది ఉన్నారు సార్.
తెక్కమావన్నీ
మన దాంట్లో మా 'జబర్దస్త్‌లో' గాని, ఇండస్ట్రీలో కానీ ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు వాళ్ళ స్టార్టింగ్ కెరీర్ నుంచి స్టార్ట్ చేస్తే ఎంతమంది సార్.
అవునా?
ఈవెన్ 'రవితేజ' గారు, 'నాని' గారు, చిర ఆ!
అయ్యో దానిలో డౌట్ ఉంది. I know వాళ్ళిద్దరు కెరీర్లు ఎలా ప్రారంభమయ్యో.
'చిరంజీవి' గారు అందరికంటే మెయిన్. ఆయన <chuckles> ఆయన కెరీర్ ఆయ ఆయన వీళ్ళందరూ ఇప్పుడొచ్చిన నా 'రవితేజ' గారికి, 'నాని' గారికి ఆయన ఎంత ఇన్‌స్పిరేషనో ఆల్‌మోస్ట్ ఆయన ద్వారా ఎంతమంది వచ్చుంటారు సార్ అలా ఇన్‌స్పైర్ అయ్యి.
ఆయన మరి ఇంకా ఒక ఎగ్జాంపుల్ ఇండస్ట్రీలో సెవెంటీ పర్సెంట్ ఆయన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చిన వాళ్ళు.
అంతే సార్. ఎవ్వరు ఎవ్వరడిగినా ఈవెన్ అసలు డాన్సర్‌లు డాన్సర్‌లకి ఇంతమంది చేస్తుంటారు కదా సార్. వాళ్ళని ఎవ్వరి దగ్గరికెళ్ళి అన్నా 'చిరంజీవి' గారే అంటారు సార్ వెంటనే. వాళ్ళకసలు మరీ ఆరాధిస్తారు వాళ్ళు.
అవును, వాళ్ళకి ఇంకా కులదైవం కింద లెక్క వాళ్ళకి, ఇంకా డాన్సర్స్కి అయితే మాత్రం.
అవును సార్. అవును సార్. అవును సార్. ఎక్కువ డాన్సర్స్‌కి బాగా ప్రాణం సార్ ఆయన.
ఉమ్. అంటే ఆయన చేసిన అంత డిఫికల్ట్ క్రిటికల్ స్టెప్స్ మరి ఎవరు చేయలేకపోయారు.
అవును సార్. ఆ! జనరల్‌గా తెలియకుండా ఎక్కడో ప్రతి ఒక్కడు ఆ డాన్స్ అనగానే ఆయన్ని ఇమిటేట్ చేస్తాడు సార్. ఏ పార్టీలో అయినా, ఏ పబ్బుల్లో అయినా, లేకపోతే ఎక్కడైనా సరే ఒక పాట పెట్టగానే వాళ్ళలో తెలియకుండా ఒక 'చిరంజీవి' గారు వచ్చేస్తారు సార్ ఎక్కడో <chuckles> ప్రతి ఒక్కరిలో. <chuckles> అవును సార్.
బాగా చెప్పావు, చాలా బాగా చెప్పావు.